ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చిన ప్రకారం రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తూ అసెంబ్లీలో తీర్మానాన్ని చేసి గవర్నర్కు పంపించిందని తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడు చిలకరాజు సతీష్ కుమార్ తెలిపారు. కానీ కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు రాకుండా అడ్డుకుంటుందని ఆరోపించారు.
బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లను అడ్డుకోవడాన్ని నిరసిస్తూ తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో నల్గొండ పట్టణంలోని బీపీ మండల్ విగ్రహం వద్ద నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా సతీష్ కుమార్ మాట్లాడుతూ అసెంబ్లీలో కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన రిజర్వేషన్ల తీర్మానానికి బీజేపీ, బీఆర్ఎస్ మరియు ఇతర పార్టీలు మద్దతు ఇచ్చాయని, కానీ అన్ని పార్టీలలో ఉన్న అగ్రవర్ణ నాయకులు అందరూ కలిసి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు రాకుండా రెడ్డి జాగృతి నాయకులతో పిటిషన్ వేయించి అడ్డుకున్నారని అన్నారు. దీనిని గమనించి రాష్ట్రంలో ఉన్న బీసీలందరూ మేలుకోవాలని కోరారు. బీసీలు తమకు రావాల్సిన రిజర్వేషన్లను పోరాడి సాధించుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి కల్లూరి సత్యనారాయణ గౌడ్, రాష్ట్ర ఉపాధ్యక్షులు కొత్త లింగస్వామి యాదవ్, జిల్లా ఉపాధ్యక్షుడు వెంపటి నరసింహ, దొండ సాంబయ్య యాదవ్, ఎల్లుట్ల సైదులు, ఖమ్మంపాటి యాదయ్య, గడ్డం మారయ్య, అక్కినపల్లి ఈదయ్య, నాగిళ్ల శంకర్ తదితరులు పాల్గొన్నారు.
బీసీ రిజర్వేషన్లకు అడ్డొస్తున్న ఆధిపత్య కులాల నాయకులను B J P, Congress party, T B R S party మూడు పార్టీలు కలిసి మరి రెడ్డి జాగృతి పేరుతోని మరి ఈనాడు కోర్టులలో మరి పిటిషన్లు వేస్తూ బీసీలకు రావాల్సినటువంటి నలభై రెండు శాతం రిజర్వేషన్కు అడ్డుకోవడం జరిగింది. కాబట్టి ఈ సందర్భంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ మేధావులు, ఉద్యోగులు, విద్యార్థిని విద్యార్థులు, మహిళలు కూడా మరి ఈనాడు బీసీ సమాజం మొత్తం మేల్కొని మరి మరి ఓట్లు అడిగే క్రమంలో వస్తే ఉరికురికి తరిమి కొట్టాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈనాడు మరి ఈ మూడు పార్టీలను పాత్రేయాలని కూడా తెలియజేస్తూ ఉన్నాం. మన కోసం తెలంగాణ రాష్ట్రంలో బీసీ పార్టీలు ఉన్నాయి. ఆ బీసీ పార్టీలలో చేరాలని మరి ఈ మూడు పార్టీలో ఉన్న బీసీ నాయకులు కూడా తక్షణమే రా రాజీనామా చేసి బయటికి రావాలని కోరుతా ఉన్నాం. బీసీల కోసం మరి బీసీ సమాజం కోసం మరి మీరు బీసీ సమస్యల మీద గలమెత్తాలని కోరుతాను. లేని ఎడల మీరు రేపు జరగబోయే ఏ ఎన్నికలు వచ్చినా ఊళ్ళో జనాలతోని బీసీ జనాలతోని ఉరికించి కొట్టిస్తామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
స్థానిక ఎలక్షన్లలో మొన్న రీ అది రీషెడ్యూల్ విడుదల చేసి ఎలక్షన్లకు ముందుకు వస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీకి ఈరోజు స్టే ఇచ్చింది. స్టే ఇవ్వడం వల్ల ఇప్పుడు బీసీ నాయకులు దానికి సపోర్ట్ చేయకుండా బీసీ నాయకులని బయటికి వెళ్ళి బీసీలకు వ్యతిరేకంగా ఉన్నటువంటి పార్టీలకు వెళ్ళి బయటికి వెళ్ళి వాళ్ళ మీద పోరాడాలని, బీసీ ఉద్యమాలని ఉధృతంగా చేసి వాళ్ళు ముందుకు తీసుకెళ్లాలని ఈ సందర్భంగా బీసీ సంక్షేమం తరఫున తెలియజేస్తున్నాం. జై బీసీ.